నలుగురు గొప్ప గొప్ప వ్యక్తులు.
Hi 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 hi.
అసలు మల్లెల మంచం అని పేరు ఎవరు పెట్టారు? ఎందుకు వచ్చింది ఆలోచన?
వీడు రొమాంటిక్ పనులు, ఫ్లర్టింగ్ కొద్దిగా.
ఇప్పుడు ఒప్పుకుంటున్నారు మీరు ఎదవని.
ఆ.
ఇతను ఎదవ అనే వాళ్ళు ఎవరైనా చేతులు ఎత్తండి.
అందరు ఇస్తారు.
మిమ్మల్ని రోడ్ల మీద గుర్తుపడతారా ఊర్లో? మిమ్మల్ని మల్లెల
వీడినైతే ఫస్ట్ నువ్వు మనిషివేనా అంటారు.
అండి, మీ జీవితానికి ఏమైందంత?
స్టార్టింగ్లో పెద్ద బొక్క పడింది మేడం, మామూలుగా కింద పడినాను.
ఏం బొక్కబడింది? వాళ్ళు ఎందుకు విడిపోయినారు మీ దగ్గర నుంచి? మా బాబు బంగారం కానీ అంటే పెద్ద గొడవ జరిగింది అనుకో.
జరిగిపోయిన దాన్ని లేపుకోవడం ఎందుకు అనిపిస్తుంది.
గోడితో పోయేదాన్ని గొడ్డదాలు చేసుకుంటారు కదా.
అవన్నీ
It's not communication of education.
ఎవర్రా మీరంతా అలా ఎప్పుడైనా అనిపించింది?
మమ్మల్ని మేము చూసుకున్నప్పుడే అనిపిస్తుంది.
ఖచ్చితంగా అనిపిస్తారు.
కామెంట్స్లో కంటెంట్ ఉండట్లేదు, కంటెంట్ ఉండట్లేదు అంటున్నారు.
వాంటెడ్లీ కామెంట్ చేస్తున్నారు.